Hi friends, welcome to our channel Nakshatra vlogs for friends. ఈ రోజు మనం వాసవి క్లాత్ మార్కెట్ దగ్గర అయితే ఉన్నాం. మరో కొత్త షాప్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మన కస్టమర్ల కోసం చాలా తక్కువ ప్రైస్తో, హోల్సేల్ ప్రైస్తో వచ్చేసాను. షాప్ ఎక్కడ ఏంటా అనుకుంటున్నారా? షాప్ వచ్చేటప్పుడు ఇక మనకి దేవి ఫ్యాషన్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేటప్పటికి మూడు వందల పదిహేడు, మూడు వందల పద్దెనిమిది. సార్ని కూడా ఒకసారి కలుద్దాం. Hi sir.
నమస్తే అండి, మా దేవి ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ మూడు వందల పదిహేడు, మూడు వందల పద్దెనిమిది, వాసవి కాంప్లెక్స్లో ఉంటుందండి.
Okay ఓకే సార్.
eighth లైన్లో ఉంటుంది మన షాపు. ఈరోజు వీడియోలో నేను బెనారస్ శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాను. మా దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి శారీస్ టెన్ థౌసండ్ దాకా ఉంటాయండి.
Okay sir.
సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అయ్యే ఐటమ్స్ మొత్తం ఉంటాయండి. ఇప్పుడు నేను ఒక మిక్స్డ్ కలెక్షన్ ఐటమ్ చూపిస్తాను, బెనారస్ పట్టు.
సో ఇప్పుడు మనం కలెక్షన్లో కూడా వెళ్ళిపోదాం అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ కలర్ అనమాట, లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. చూడండి చాలా బాగుంది. పైన చిన్న బార్డర్, కింద వచ్చినప్పుడు మనకి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. మనం క్యారీ చేయడానికి కూడా క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలా మంది అనుకుంటారు పట్టు చీరలు చాలా వెయిట్లో ఉంటాయి అది ఇది అనుకుంటారు. ఇదైతే క్లాత్ కూడా చాలా మనం క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంది అనమాట. సో దీనిలో కలర్స్ కూడా చూద్దాం. ఇది వచ్చేటప్పుడు పళ్ళు పట్టు అనమాట. పళ్ళు కూడా చూడండి మనకి.
పళ్ళు design, blouse design, brocade blouse వస్తుందండి.
Okay sir, blouse పళ్ళు అనమాట. ఓకే సార్, చాలా బాగుంది. ఇది మనం వర్క్ చేయించుకోవాలి, లేదంటే అలా అయినా యూస్ చేసుకోవచ్చు. లేదా పిల్లలకి మనకి హాఫ్ శారీ స్టైల్ కానీ, లెహంగాస్ కానీ, లేదంటే లంగా ఓణి జాకెట్లు కానీ అలా అయినా పర్పస్ అయినా బాగానే ఉంటుంది అనమాట.
లెహంగాస్ కూడా కుట్టించుకోవచ్చు. ఇట్లా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. కలర్స్ చూపిస్తాను.
ఓకే సార్, చూడండి కలర్స్ అయితే అయితే అన్నీ బాగున్నాయి. డార్క్ కలర్ ఉంది చాటు, లైట్ కలర్ చాటు ఉంది చూడండి, చాలా బాగుంది అనమాట. బార్డర్ స్టైల్ కానీ మనకి ఆల్ ఓవర్ design.
తలంబ్రాల శారీస్ కింద కూడా వాడచ్చు.
Okay sir, all over design అయితే వస్తుంది అనమాట. చూడండి చాలా బాగుంది. ఎమరాల పచ్చ కానీ మనకి కావాల్సిన, మన ఆడవాళ్ళకి కావాల్సిన కలర్ ఆనిముత్యాలు అయితే ఇక్కడే ఉన్నాయి అనమాట. పట్టు శారీస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చూడండి క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. చిన్న చిన్న ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మామిడి పిందెల్లాగా వచ్చేసింది. కింద బార్డర్ చూడండి చాలా బాగుంది. మనకి ఇక్కడ గ్రీన్ అనమాట. గ్రీన్ కూడా చూడండి బార్డర్ ఇక్కడ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చింది, ఇక్కడ డిజైన్ వచ్చింది అనమాట. ఒక్కొక్కటి బార్డర్ స్టైల్ అయితే మారుతుంది అనమాట. మనకి ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి ఈ శారీకి వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న ఇక్కడ ఇక్కడ మనకి స్టోన్స్ కూడా వచ్చేసినాయి అనమాట. అక్కడక్కడ మనకి డిజైన్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. శారీకి అయితే చాలా బాగుంది. ఇది వచ్చి రాయల్ బ్లూ అనమాట. పింక్ చూడండి ఇక్కడ, ఇది కూడా బాగుంది. ఏది తీసేయడానికి లేదండి, చాలా బాగుంది. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. సో బేల్ అయితే ఇప్పుడే వచ్చేసింది. సార్ కూడా మన వీడియోలో పెడదాం అమ్మ మన వాళ్ళ కోసం అని చెప్పి అన్నారు. చూడండి మీకు చూపించే కూడా కలర్ మీకు వన్ ఆర్ టూ కావాలన్నా మనకి స్క్రీన్ షాట్ తీసేటే పెట్టండి. మన ఛానల్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్ మీరు చేసి సార్ మాకు ఇట్లా శారీస్ కావాలన్నా, లేదా మీరు బల్కుల్లో కొనే వాళ్ళైనా వాళ్ళకు కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్ ఉంది, మన దగ్గర కొరియర్ ఉంది. సో మీరు కనుక మన ఛానల్ నుంచి చూసి వస్తున్నాం అంటే సార్ కూడా మనకి మంచి ఆఫర్ కూడా చెప్తా ఉంటున్నారు. సార్ ఇప్పటికి ఇంతకీ ప్రైస్ చెప్పలేదు సార్. కలర్స్ అయితే మనకి డిజైన్లు కానీ అసలు మామూలుగా లేవన్నమాట. ప్రైస్ కూడా ఒకసారి మెన్షన్ చేయండి సార్ మన వాళ్ళ కోసం.
ముందు శారీ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత కదా.
అంటారు కదా సార్ అయితే శారీస్ అయితే మనకి మామూలుగా చూపించట్లేదు, కలర్స్ కూడా బాగున్నాయి. ప్రైస్ కూడా చెప్తే బాగుంటుంది అనుకుంటారు సార్ మన వాళ్ళు.
నేను మీ ఛానల్లో కాబట్టి ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాను అండి.
Okay sir.
ఇది మార్కెట్లో నాలుగు వేలు ఉండే ఐటమ్ అండి.
అవును సార్.
నేను ఇది కేవలం అంటే కేవలం పదమూడు వందలకి ఇద్దాం అనుకుంటున్నాను అండి.
కేవలం పదమూడు వందలా సార్?
పదమూడు వందల రూపాయలకండి.
నిజమే చెప్పండి సార్.
పదమూడు వందలు అండి,
ఎందుకంటే మీరు షాప్ దగ్గరికి వచ్చినా చాలా మంది అనుకుంటారు, చాలా వీడియోస్ తీస్తున్నారండి, మీరు ఆన్లైన్ చెప్తుంది ఒకటి, మేము వస్తే ఒకటి అంటున్నారు. కానీ మనం అలా చెప్పం. మన దేవి ఫ్యాషన్ వాళ్ళు అయితే మీకు ఇప్పుడు ఆన్లైన్లో ఏ ప్రైస్ అయితే చెప్తున్నారో మీరు షాప్కి వచ్చినా కానీ ఆఫ్లైన్లో అదే ప్రైస్తో ఉంటారనమాట. సో ఇంకొకసారి ప్రైస్ మెన్షన్ చేయండి సార్.
కేవలం పదమూడు వందలు అండి, థర్టీన్ హండ్రెడ్ అండి.
కేవలం పదమూడు వందలు అనమాట. Okay sir.
నేను మీకు ఫస్ట్ టైం ఛానల్లో ఇస్తున్నాను కాబట్టి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను అండి. ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ, ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
ఏంటి సార్, ఒక చీర కొంటే ఒకటి చీర అంటే వన్ ప్లస్ ఆఫర్ అనమాట.
పదమూడు వందలకి వన్ ప్లస్ వన్ అండి.
చూడండి మంచి సో ఎనీ శారీ అనమాట.
దీనిలో ఏ చీర సెలెక్ట్ చేసుకున్నా కూడా లోకల్ వాళ్ళు అయితే షాప్ దగ్గరకు వచ్చి విజిట్ చేసుకోవచ్చు అండి.
చూడండి ఓకే సార్, చూస్తున్నారు కదా, మీకు ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదు మీరు అమ్ముకునే వాళ్ళైతే అమ్ముకునే వాళ్ళకైతే శారీకి శారీ అనమాట. ఎవరు మిస్ కాకండి. మన ఛానల్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
మీకు ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగుంది చూడండి కలర్ కూడా. ఇది వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంది, బ్లూ కలర్ అనమాట. చూడండి మీకు చాలా బాగుంది, కలర్స్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఎవరు మిస్ కాకండి. చాలా తక్కువ ప్రైస్తో అనమాట.
ఓన్లీ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి, ఎక్కువ కూడా లేవు.
ఎంత ఉంది సార్ స్టాక్ మన దగ్గర?
ఎవరు ఫస్ట్ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి.
హండ్రెడ్ శారీసే ఉన్నాయి చూడండి. మనం బయట కొనాలంటే ఇది మూడు వేలు నాలుగు వేలు పైనే ఉండే శారీస్ మనకి కేవలం పదమూడు వందలే చెప్తున్నారు. అది కూడా ఒక శారీ కొంటే ఇంకొక శారీ ఫ్రీ అని కూడా చెప్తున్నారు. చూడండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరు మిస్ కాకండి. అమ్ముకునే వాళ్ళకైతే శారీకి శారీ అనమాట. చాలా బాగుంది.
ఫ్యాషన్స్ అండి.
Okay sir.
Shop number three three one seven three one eight, మూడు వందల పదిహేడు మూడు వందల పద్దెనిమిది, వాసవి మార్కెట్లో ఎయిత్ లైన్లో ఉంటుందండి మన షాపు.
Okay ఓకే షాప్ లైన్ వచ్చినప్పుడు మనకి ఎయిత్ లైన్లో అయితే ఉంటుంది.
ఇదిగోండి ఇంకొక శారీ కూడా ఓపెన్ చేశాను చూడండి.
సో ఇది చూడండి ప్యారెట్ గ్రీన్, ఇదైతే చాలా బాగుంటుంది. మన ఫంక్షన్స్ కానీ మ్యారేజ్కి కానీ అసలు చాలా బాగుంటుంది అనమాట. చక్కగా రెడీ అయ్యి వెళ్తే ఎక్కడ శారీ తీసుకున్నారంటే మనం కన్ఫామ్గా చెప్పాల్సిందే మన దేవి ఫ్యాషన్ నుంచి అనమాట.
ఇదిగో
చూడండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసినవి కూడా చాలా క్లారిటీగా అయితే సార్ అయితే ఎవరు కూడా ఇన్ని ఓపెన్ చేయరు.
చూడండి
ఎందుకంటే మన వాళ్ళ కోసం అని చెప్పి సార్ కూడా ఇన్ని శారీస్ అయితే ఓపెన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో ఇస్తున్నారు కాబట్టి సార్ కూడా మనం మన వాళ్ళ కోసం అని చెప్పి చూస్తున్నారు. దీనిలో కలర్ చార్ట్ కూడా చూసేసేసారు కదా.
ఆఫర్ అండి. ఈ టూ డేసే, న్యూ ఇయర్ సందర్భంగా పొంగల్ సందర్భంగానే స్టాక్ ఉన్నంత వరకే ఇస్తాం.
ఓకే,
ఇంకొక ఆఫర్ అండి మీకు పదమూడు వందలకి one plus one free shipping.
Free షిప్పింగా sir?
Yes అండి,
ఓకే, ఎవరు మిస్ కాకండి, ఎందుకంటే మంచి ఆఫర్ ఇది. బయట కొనాలంటే మీరు
ఇది ఫస్ట్ టైం అండి మీకు ఇస్తుంది, మళ్ళీ సెకండ్ టైం అడగద్దు.
ఓకే చూసారుగా సార్ కూడా కన్ఫామ్గా అయితే చెప్పేస్తున్నారు. మంచి ఆఫర్, ఎవరు మిస్ కాకండి. బయట అయితే మూడు వేలు నాలుగు వేలు ఉండే చీర, ఎందుకంటే మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే కేవలం పదమూడు వందలు అంటే మామూలు ఫ్యాన్సీ శారీయే రావట్లా మనకి.
మళ్ళీ.